19/2/25 బుధవారం, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు మేము కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. శుభ బుధవారం. సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి. ప్రపంచంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ మీ KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. Start now. టమాటాలు ఎట్లా? కేజీ 10, 3 కేజీలు 30. టమాటాలు కేజీ 10, 3 కేజీలు 30. మిరపకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. బీనీస్కాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. ఎర్రగడ్డలు 3 కేజీలు 100 రూపాయలు, కేజీ 35 రూపాయలు. ఉర్లగడ్డలు ఎట్లా? ఉర్లగడ్డలు బషీర్ ఆలు కైసా? 100కి 4. కేజీ 30? కేజీ 30 రూపాయలు, 4 కేజీలు వచ్చి 100 రూపాయలు ఉర్లగడ్డలు. ఫిరో కాకరకాయలు ఏం రేటు? కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు కాకరకాయలు. కాలీఫ్లవర్ ఒకటి 20 రూపాయలు cauliflower, big cauliflower. Carrot KG 20, అర్ధ కేజీ 10 రూపాయలు క్యారెట్. ముల్లంగి కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు ముల్లంగి. బీట్రూట్ కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు బీట్రూట్. బీనీస్ అయిపోయింది. బెండ ఏం రేటు? 30? బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చిక్కుడు కేజీ 30, అర్ధ కేజీ 15 చిక్కుడు. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు వంకాయలు. 19/2/25 శుభ బుధవారం. సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా సుఖ సంతోషాలతో ఉండాలి. ఈ ప్రపంచంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు మేము కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all. Sethji నమస్తే.